Hi students and parents, welcome back to my channel. I I T Hyderabad I I T హైదరాబాద్లో Seat రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలి, ఈ వీడియోలో వీడియోలో చూద్దాం. మరి దీనికి మనందరికీ తెలుసు, I I T JEE Advanced twenty twenty five రాసిన వాళ్ళకి మాత్రమే IIT హైదరాబాద్లో సీటు వచ్చింది. IIT హైదరాబాద్లో సీటు వస్తే ప్రతి ఒక్కరు కూడా వీక్లీ వీక్లీ మీ ఇంటికి వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే అది హైదరాబాద్లోనే ఉంది, సంగారెడ్డిలో ఉండటం జరుగుతుంది. మంచి క్యాంపస్, క్యాంపస్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. పేటెంట్లు కూడా రైజ్ చేస్తున్నారు హైదా IIT Hyderabad. ఈ IIT హైదరాబాద్లో మన యొక్క తెలుగు వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా IIT హైదరాబాద్లో Seat రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మీరు IIT హైదరాబాద్లో Seat రావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీకు మోటివేషన్ కావాలి. మరి దీనిలో Seat రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలి, ఏ కేటగిరీకి ఏ బ్రాంచ్కి ఎంత మార్క్స్ రావాలి. ఆల్రెడీ ఇన్ని ఇన్ని మార్క్స్ మన బాంబే బాంబేలో Seat రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలని ఒక వీడియో చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా నేను IIT హైదరాబాద్లో Seat రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎందుకంటే మన హైదరాబాద్ తెలుగు వాళ్ళది కాబట్టి, తెలుగు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి, అందుకని ఈ వీడియోని మొట్టమొ రెండోది ఇదే డైరెక్ట్గా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా మరి IIT హైదరాబాద్లో ఉండాలనేది నా కోరిక. ఎందుకంటే అది నేను కూడా ఎప్పుడూ IIT లో చదువుకోవాలనే కోరిక ఉండేది, కానీ నేను ఎంటెక్ ఐఐఎస్సి బెంగళూరులో చేశాను, బీటెక్ చేసే అవకాశం లేదు. అందుకని నేను మా నా స్టూడెంట్స్, నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా IIT లో చేరాలనేది నా కోరికగా ఉంది. అది మీ ద్వారా నేను తీర్చుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎన్ని మార్క్స్ రావాలనేది ఒకసారి చూద్దాం. మరి ఈ IIT హైదరాబాద్లో ప్రోగ్రామ్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం మనం. అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఫస్ట్ మనం will see the under graduate pro under graduate programs వచ్చి బాగా ఉన్నాయి. ఇక్కడ కూడా బాంబే మరి మద్రాస్ లాగా ఇది రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారమ్మ. ఇది ఇది వచ్చి రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేసినా కానీ వీళ్ళ దగ్గర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, biomedical engineering, biomedical and bioinformatics ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, సిఎస్సి ఇంటర్డిసిప్లిన్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది, తర్వాత ఇంజనీరింగ్ సైన్స్ ఉంది, ఐసీ డిజైన్ ఉంది ఎలక్ట్రికల్లో, ఇండస్ట్రీ కెమిస్ట్రీ ఉంది. అసలు ఎన్ని కోర్సులు ఉన్నాయో ఈ IIT హైదరాబాద్లో. మరి material science and metallurgy engineering ఉంది, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఉంది, మెకానికల్ ఏరోస్పేస్ ఈ కోర్సు ఉంది. ఈ కోర్సెస్ ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ IIT హైదరాబాద్లో జేఈ కట్ ఆఫ్ ఎంత ఉంది? ఎక్కువ పెద్దగా కొంచెం కొద్దిగా మార్క్స్ వస్తే మీకు ఇక్కడ కుట్టేస్తాం ఈజీ అమ్మ. మన తెలుగు రాష్ట్రాల్లో చదువుకోవడం అనేది చాలా గర్వకారణం. నేను IIT హైదరాబాద్లో చదువుకున్నాను. IIT హైదరాబాద్ కూడా బాంబే మెడ్రాసు లెవెల్కి వెళ్ళిపోయింది, ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది.
ఇప్పుడు బీటెక్ బ్రాంచెస్ చూసినట్టయితే మీరు ఏరోస్పేస్ ఇంజనీర్, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసుకోండి. మరి ఓపెన్లో ఎనిమిది వందల డెబ్బై ఐదు ర్యాంక్ వచ్చింది, ఇతనికి రెండు వందల ముప్పై తొమ్మిది ర్యాంకు మార్క్స్ అయితే రావటం జరిగింది. మనకి మార్క్స్ మూడు వందల అరవైకి పెడతారు కదా, రెండు వందల ముప్పై తొమ్మిది మార్క్స్ అమ్మ ఓపెన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు వందల ఇరవై మూడు మార్కులు రావాలి, ఓబీసీ వాళ్ళకి రెండు వందల పన్నెండు మార్కులు రావాలి. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్కి నూట నలభై ఆరు మార్కులు వస్తే సరిపోతుంది, ఎస్టీ వాళ్ళకి నూట ముప్పై మార్కులు వస్తే సరిపోతుంది. Biomedical engineering B Tech four years courses నూట యాభై రెండు మార్క్స్ ఓపెన్లో రావాలి. మరి ఈడబ్ల్యూఎస్లో బయోమెడికల్ నూట ముప్పై ఏడు మార్కులు రావాలి, ఓబీసీలో నూట ఇరవై ఏడు మార్కులు రావాలి, ఎస్సీస్కి డెబ్బై ఏడు మార్కులు వస్తే సరిపోయింది, డబల్ డిజిట్. ఇక ఎస్టీ సంగతి చెప్పే అరవై ఐదు మార్కులు వస్తే సరిపోతుంది. జస్ట్ క్వాలిఫైయింగ్ మార్కు మనకి అరవై మూడు మార్కులు ఈసారి. మరి ఎస్సీ ఎస్టీకైనా అరవై మూడు మార్కులు, వీళ్ళకైతే నూట పదమూడు మార్కులు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కు నూట పదమూడు మార్కులు, ఓపెన్ వాళ్ళకి ఈసారి నూట ఇరవై ఆరు మార్కులు, ఇరవై ఆరు మార్కులు ఉన్నట్టుంది. ఇది చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా bio biotechnology and bio information systems గుర్తుపెట్టుకోండి. దీనికి దీనికి కూడా నూట యాభై రెండు మార్కులు వచ్చినాయి ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్ నూట ముప్పై ఏడు మార్కులు, ఓబీసీలో నూట ఇరవై ఏడు మార్కులు, మరి ఎస్సీలో ఎనభై మార్కులు, మరి ఎస్టీలో అరవై ఏడు మార్కులు రావటం అయితే జరిగింది. Chemical engineering already marks sir మీరు ఈ ర్యాంక్స్ మార్క్స్ ఏ విధంగా మనకి ర్యాంక్స్ అనేవి JoSSA కౌన్సిలింగ్లు ఉన్నాయి కదా, దీన్ని నేను మార్క్స్ లాగా కన్వర్ట్ చేసాను. మనకు మార్క్స్ రావటానికి మనకు ఆల్రెడీ JEE Advanced twenty twenty ఫోర్లో మనకు ఒక లుకప్ టేబుల్ ఇవ్వటం అయితే జరిగింది. ఆ టేబుల్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఆల్రెడీ మనం చూపించాం ఈ lookup table, this is lookup table. మనకి ఈ ర్యాంక్స్ మార్క్స్ ఇవి ఇవి మార్క్స్ అమ్మి, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి మార్క్స్, ఇవి ర్యాంక్, ఇది మార్క్స్, ఇవి ర్యాంకు. దీన్ని నేను మనకు ర్యాంక్స్ ఇచ్చాడు కదా JoSSA కౌన్సిలింగ్లో, దీన్ని మార్క్స్ లాగా నేను కన్వర్ట్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామినేషన్ జరగలేదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మోటివేషన్ చేయడానికి ఎన్ని మార్క్స్ రావాలనేది విషయం చెప్తున్నా. ర్యాంక్ తెలియదు కదా మీకు, ర్యాంక్ ఆటోమేటిక్ వచ్చేసి E W S, O B C, N C L, S C, S T ఈ విధంగా మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఒక సబ్స్క్రిప్షన్ దీన్ని mentorship అయితే స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్కరు కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మరి ఎవరైతే IIT జేఈ కానీ మరి రాస్తున్నా మన mentorship అయితే స్టార్ట్ చేసాము. Only JEE plus advance JoSAA కౌన్సిలింగ్లో ఓన్లీ మీకు ఆప్షన్స్ కావాలంటే పదిహేడు వందల యాభై రూపాయలు కట్టాలి. నేను ఓన్లీ సార్ నేను ఓన్లీ ఆప్షన్స్ పెట్టుకుంటానంటే దీనికి పీడిఎఫ్ ఫైల్స్ డైరెక్ట్గా ఇచ్చేస్తాను, మీ యొక్క వాట్సాప్ నెంబర్కి వచ్చేసి. మరి అది J E plus all private university counselling అంటే నాతో మాట్లాడాలి మీకు. జస్ట్ ఇదేంటంటే నాతో మాట్లాడతాను ఉండదు, జస్ట్ మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చేస్తాను, మీరు పెట్టుకోండి. జేఈ ప్లస్ మరి కౌన్సిలింగ్ గైడెన్స్ డైరెక్ట్గా ఫీ మరి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఆల్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఓవరాల్గా నాతో మాట్లాడాలంటే. JEE twenty twenty five A P T G EAPCET ఎప్సెట్కి సంబంధించిన ఇవన్నీ ఎప్సెట్లో మరి ఆప్షన్స్ కూడా పెట్టిస్తాను. ఆప్షన్స్కి పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను. పెట్టియటం అంటే పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను. దాని ద్వారా మీరు ఆప్షన్స్ ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు మీ యొక్క అకౌంట్లో. మరి జేఈలో JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీనికి ఆప్షన్స్ పెడతాం. మరి JoSSA కౌన్సిల్, ఇక్కడ JoSSA కౌన్సిలింగ్ ఉంటుంది. ఇక్కడ EAPCET T Andhra Pradesh T G EAPCET counselling web options కూడా పెడతాము. దీనిలో కూడా మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. ఎందుకంటే మరి అందరికి మనం చేసిన ఎఫర్ట్ కూడా నేను కూడా ఎఫర్ట్ చేయాలి కదా. మరి ప్రతి ఒక్క స్టూడెంట్కి, ఒక స్టూడెంట్ కాదు కదా, మరి అందరికీ మన సబ్స్క్రైబర్లకి, మరి కొత్తగా చూసేవాళ్ళు అందరికీ చేయాలి కాబట్టి మరి నేను కూడా చేయాలి. మరి అందుకని ఛార్జ్ చేయడం జరుగుతుంది. మరి దీనికి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టండి. దీనికి UPI ID ఉంది. మరి నాతో మాట్లాడంటే ఆఫ్టర్నూన్ సిక్స్ ఏ పిఎం నుంచి నైన్ పిఎం వరకు నేను ఖాళీగా మరి అవైలబుల్ ఉంటాను. మిగతా టైంలో ఉండదా సార్ అంటే నేను ఆఫీస్కి వెళ్ళిపోతాం, మా డ్యూటీల్లో మేము ఉంటాం కాబట్టి బిజీగా ఉంటాము. ఈ నెంబర్కి ఇవ్వండి. ఈ నెంబర్కి ఇక్కడ మీరు స్కాన్ చేసిన మనీ వచ్చేస్తుంది. మీరు దేనికి ఏ కోర్స్ జారాలో మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ మీరు డిసైడ్ చేసుకోండి. తర్వాత లేకపోతే ఇది సబ్స్క్రిప్షన్ మరి డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, ఇది ఎంత తీసుకోవాలి అనేది డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేసి అమౌంట్ పే చేసి మీ యొక్క ఈ సర్వీసెస్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే మనం ఎంతైనా చదువుతాం, చివరికి ఒక చిన్న మిస్టేక్ చేసి మీరు IIT లో సీట్ కోల్పోతే ఎంత బాధగా ఉంటుంది అది గుర్తుపెట్టుకోండి. మరి పల్లెటూరులో ఉన్నవాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు పేరెంట్స్ కొంతమంది చదువుకోరు. మరి వాళ్ళు ఇంత చిన్న మిస్టేక్ వల్ల మీకు IIT బాంబేలో సీటు కోల్పోయారనుకో, IIT హైదరాబాద్లో సీటు కోల్పోయారనుకో, IIT మద్రాసులో సీటు కోల్పోయారనుకో, మీకు ఎంత బాధగా ఉంటుందో. ఆ బాధని ఆ బాధ లేకుండా ఉండాలంటే మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ. మరి మన డీటెయిల్స్లోకి వెళదాము. మీరు చూసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, బయో కెమికల్ ఇంజనీరింగ్ రావాలంటే మనకి స్టూడెంట్కి ఇక్కడ యాభై ఏడు ఐదు వేల ఏడు వందల డెబ్భై యాభై ఏడు ర్యాంక్ వచ్చింది. నూట నలభై అరవై ఏడు మార్క్స్ వస్తే సరిపోద్దమ్మా. మీరు IIT హైదరాబాద్లో ఏ బ్రాంచ్ వచ్చినా చేరిపోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అంత వాల్యుయేషను దానికి అట్లా ఉంది. మరి నూట అరవై ఏడు మార్కులు వచ్చినా సరిపోయింది. కెమికల్ ఓపెన్లో ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ నూట నలభై ఎనిమిది మార్కులు. మరి ఈడబ్ల్యూఎస్ మరి O B C N C L one thirty nine marks వస్తే సరిపోతుంది. కెమికల్లో మరి కెమికల్ రావాలంటే ఎస్సీ స్టూడెంట్స్కి నైంటీ వన్ మార్క్స్ రావాలి. మరి ఎస్టీ స్టూ స్టూడెంట్కి సెవెంటీ సిక్స్ మార్క్స్ వస్తే సరిపోతుంది. సివిల్ ఇంజనీరింగు ఓపెన్లో నూట యాభై ఐదు మార్కులమ్మ, వన్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. Civil engineering E W S one forty five marks వస్తే మీకు.
ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే నూట ముప్పై మూడు మార్కులు వస్తే సరిపోతుంది. సివిల్ ఇంజనీరింగ్ ఎస్సీ వాళ్ళకి ఎనభై ఏడు మార్కులు వస్తే సరిపోతుంది. ఇది మూడు వందల అరవైకి ఎన్ని మార్కులు సార్ అంటారు, మూడు వందల అరవై మార్క్స్ మనకి పెడతారు కదా. మరొకసారి రిపీట్ చేస్తుంది, ఎనభై మార్క్స్ వస్తే మరి ఎస్టీ వాళ్ళకి సరిపోతుంది. కంప్యూటేషనల్ ఇది కూడా సిఎస్సికి ఈక్వల్, సిఎస్సికి ఆల్మోస్ట్ ఆల్ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ కూడా ఇది పదిహేడు వందల తొంభై ర్యాంక్ వచ్చింది. రెండు వందల పదమూడు మార్క్స్ ఓపెన్లో, అంటే మీకు ఓపెన్ స్టూడెంట్స్కి నూట యాభై మార్కులు పైన వస్తే కానీ మీరు సేఫ్ సీటు, మీకు you will get any I I T. నూట యాభై మార్కులు మినిమం నో వన్ ఫిఫ్టీ మార్క్స్కి మీకు IITలో సేఫ్ స్కోర్ ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. తర్వాత computational engineering E W S one ninety three marks రావాలి. ఓబీసీ వాళ్ళకి నూట డెబ్భై మూడు మార్కులు రావాలి. నూట పదమూడు మార్కులు ఏమో ఎస్సీ స్టూడెంట్స్కి రావాలి. అంటే ఎక్కువ కాంపిటీషన్ సిఎస్సి కదా. తర్వాత నైంటీ మార్క్స్ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే రావాలి. సిఎస్సి ఇక ఇది ఇది టాప్ తోపు, ఇక అది ఇది తోపు. సిఎస్సి పెద్ద తోపు కాబట్టి రెండు వందల యాభై రెండు మార్కులు ఆరు వందల యాభై ఆరు ర్యాంకు వస్తే వీళ్ళకి రావటం జరుగుతుంది. మరి నూట పన్నెండో ర్యాంక్ అంటే రెండు వందల ఇరవై ఆరు మార్కులు రావాలమ్మ ఇక్కడ. ఇక్కడ మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి రెండు వందల పదకొండు టూ లెవెన్ మార్క్స్ రావాలి సిఎస్సి రావాలంటే IIT హైదరాబాద్లో. ఇక్కడ సిఎస్సి రావాలంటే ఎస్సీ స్టూడెంట్కి వన్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ రావాలి, S T student one twenty nine marks రావాలి. వీటిల్లో కూడా కాంపిటీషన్ ఉంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఇది మనం ఈసీఈ అనుకోవచ్చు. జస్ట్ మనం జస్ట్ వీళ్ళు ఎలక్ట్రికల్ అంటున్నారు కాబట్టి ఓన్లీ ఈసీఈ అనుకోవచ్చు. రెండు వందల ఐదు మార్కులు అయితే రావాలి ఇక్కడ, రెండు వందల ఐదు మార్కులు రావాలి. నూట తొంభై ఒక్క మార్కు రెండు వందల ఐదు ఓపెన్లో రావాలి, నూట తొంభై ఒకటి ఈడబ్ల్యూఎస్. మరి నూట డెబ్భై ఒక్క మార్కు అయితే one seventy one O B C N C L, one one nineteen one nineteen S C students, nineteen S T స్టూడెంట్స్కి ఎలక్ట్రికల్లో రావాలి. చూసినట్టయితే మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇది ఫోర్ ఇయర్స్, ఇది కూడా మంచిది. నూట డెబ్భై మూడు మార్కులు ఓపెన్లో రావాలి, నూట నలభై తొమ్మిది మార్కులు ఈడబ్ల్యూఎస్లో రావాలి, నూట ముప్పై ఎనిమిది మార్కులు దీనిలో రావాలి, ఓబీసీ ఎన్సీఎల్కి రావాలి. ఇంజనీరింగ్ ఫిజిక్స్ రావాలంటే నూట ఒక్క మార్కు ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఎస్సీ స్టూడెంట్స్కి రావాలి, ఎస్టీ స్టూడెంట్స్ అరవై ఏడు మార్కులు రావాలి. ఇంజనీరింగ్ సైన్స్, ఇంజనీరింగ్ సైన్స్ అంటే మెటీరియల్ సైన్స్ లాంటిది, ఇది నూట ఎనభై మూడు మార్కులు రావాలి ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్ నూట అరవై ఏడు మార్కులు రావాలి. ఎస్సీ స్టూడెంట్ మరి ఓబీసీ ఎన్సీఎల్ నూట యాభై మార్కు మార్కులు రావాలి ఇంజనీరింగ్ సైన్స్ రావాలంటే. S C student one nought one marks రావాలి, ఎస్టీ అయితే ఎనభై రెండు మార్కులు రావాలి. ఇండస్ట్రీస్ కెమిస్ట్రీ, ఇది ఇండస్ట్రీస్ కెమిస్ట్రీ అంటే కెమికల్ ఇంజనీరింగ్ టైప్ ఏమో, వీళ్ళు ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ అని డిఫరెంట్ డిఫరెంట్గా బ్రాంచెస్ పెడతారు. నూట నలభై ఏడు మార్కులు రావాలి. తర్వాత ఓపెన్లో దీనిలో ఈడబ్ల్యూఎస్కి ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ రావాలంటే నూట ముప్పై నాలుగు మార్కులు రావాలి. ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ రావాలంటే ఓబీసీ ఎన్సీఎల్ నూట ఇరవై ఆరు మార్కులు రావాలి. ఎస్సీ స్టూడెంట్కి డెబ్బై తొమ్మిది మార్కులు రావాలి ఇండస్ట్రీ కెమిస్ట్రీకి.
ఎస్టీ స్టూడెంట్ అరవై మూడు మార్కులు రావాలి. తర్వాత మెటీరియల్ సైన్స్ అండ్ మెటలర్జీ, ఇది అందరికీ తెలుసు కదా, మెటీరియల్ సైన్స్ అండ్ మెటలర్జీ. ఇది రావాలంటే ఓపెన్లో నూట యాభై మూడు మార్కులు రావాలి. అసలు ఇంజనీర్ ఇది కూడా మంచి ఇంజనీర్ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ కంటే ముందు దీనికి వెళ్ళినట్టున్నారు స్టూడెంట్స్. తర్వాత ఓబీసీ ఈడబ్ల్యూఎస్ నూట నలభై మూడు మార్కులు రావాలి. నూట ముప్పై రెండు ఓబీసీ ఎన్సిఎల్ మెటీరియల్ మెటలర్జీ రావాలంటే ఎనభై ఒకటేమో ఎనభై ఒక్క మార్కులు ఎస్సీ స్టూడెంట్స్కి రావాలి. డెబ్భై మార్కులు ఎస్టీ స్టూడెంట్కి ఎస్టీ వాళ్ళకి మెటలర్జీ మెటీరియల్ సైన్స్ రావాలంటే రావాలి. ఇక కంప్యూటర్ సైన్స్ తర్వాత మరి కంప్యూటర్ సైన్స్ కంప్యూటేషనల్ తర్వాత ఇది కూడా మంచి సబ్జెక్టు. ఇది వర ఎన్ఐటి వరంగల్లో కూడా ఉంది. మరి కంప్యూటేషనల్ సబ్జెక్టు ఎన్ఐటి వరంగల్లో కూడా ఉండటం జరిగింది. ఇక్కడ రెండు వందల ముప్పై నాలుగు మార్కులు అయితే రావాలి. ఇక్కడ ఇది this is equal to మరి సిఎస్సి తర్వాత ఇవి సిఎస్సి కాంపిటేటివ్ కోర్సులు అంటారు. రెండు వందల ముప్పై నాలుగు మార్కులు రావాలి. రెండు వందల పదిహేను మార్కులు దీనికి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రావాలి. నూట తొంభై ఐదు మార్కులు అయితే ఓబీసీ స్టూడెంట్స్కి రావాలి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ మరి క్లియర్గా వీడియో అయితే వినండి, స్కిప్ చేయొద్దు, దయచేసి స్కిప్ చేయొద్దు. మరి వినండి, మీ భవిష్యత్తుకు సంబంధించింది ఇది, ప్రతి ఒక్కళ్ళు కూడా మోటివేషన్. మనకి ఇరవయో తారీఖు అయితే ఐపీ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి కాబట్టి ఇరవై నుంచి ఫస్ట్ తారీఖు రెండో తారీఖు జేఈ అమ్మ ఎక్కువ పది రోజులు పన్నెండు రోజుల కంటే గ్యాప్ లేదు, జస్ట్ రివిజన్ చేసుకోవటమే. నేను ఈ పది రోజుల్లోనే తొంభై తొమ్మిది నైంటీ నైన్ పర్సెంటేజ్లో సాధిస్తానంటే లేదు, ఆల్రెడీ మీరు రివిజన్ చేసుకోవటానికే వీళ్ళు టైం ఇచ్చారు, అంతేగాని మీకేం లేదు. మరి మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ నూట ముప్పై తొమ్మిది మార్కులు రావాలి ఎస్సీ స్టూడెంట్కి. మరి నూట పన్నెండు మార్కులు రావాలి ఎస్టీ స్టూడెంట్కి. ఇది సిఎస్సి. మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ కూడా మంచిది, నూట డెబ్భై ఏడు మార్కులు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది, ఓపెన్లో వచ్చింది. మరి ఈసారి అయితే కొద్దిగా పెరి అంటే ఈసారి కొంచెం అదే ఉంటుంది, ఎందుకంటే సీట్స్ అయితే పెరుగుతున్నాయి, ఈసారి థౌజండ్ సీట్స్ దాకా పెరుగుతున్నాయి కాబట్టి కట్ ఆఫ్ అదే ఉంటుంది. నూట అరవై ఒక్క మార్కులు రావాలి mechanical engineering O B C N C E W S వాళ్ళకి. ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి నూట నలభై ఏడు మార్కులు రావాలి. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ ఎస్సీ స్టూడెంట్స్కి వన్ నాట్ టూ మార్క్స్ రావాలి. S T student eighty four marks రావాలి. Electrical I C design two naught five marks అయితే రావాలమ్మా. Electri electrical I C design two naught five marks రావాలి ఓపెన్లో. E W S one eighty eight marks రావాలి. అదేవిధంగా వన్ సెవెంటీ త్రీ మార్క్స్ దీనికి రావాలి ఓబీసీ వాళ్ళకి. ఎస్సీ స్టూడెంట్కి నూట వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ రావాలి. S T students ninety four marks రావాలి. ఇది స్టూడెంట్స్ జస్ట్ ఫర్ ఐడియా కోసం, మిమ్మల్ని మోటివేషన్ చేయటం కోసం. ఎందుకంటే ఎగ్జామినేషన్ అయిన తర్వాత అనేది అదొక యాంగిల్, మనం ఎగ్జామినేషన్ ముందు చెప్పటం అనేది ఏంటంటే స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి, నేను కూడా హైదరాబాద్లో చదవాలి, మీలో ఉండ ఆ యొక్క దాన్ని బయటకు తీయటమే ఈ యొక్క వీడియో ఉద్దేశం. బయటికి ఆ కసి అనేది బయటకు తీయాలి. నేను హైదరాబాద్ IIT కొట్టేసేయాలి, హైదరాబాద్ కానీ బాంబే కానీ అని ఉంటుంది. కొంతమంది నాకు IIT హైదరాబాదే అని ఉంటుంది, మైండ్లో ఉంటుంది, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఉండదు కాబట్టి ఇది నెంబర్ వన్. దీని పొజిషను దీనిలో మనం చూసినట్టయితే సిఎస్సి ముందు చేరారమ్మా. చూడండి ఇక్కడ సిఎస్సి ముందు చేరారు ఒకటి, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఈ దీనికి ఇది రెండో రెండు చేరారు. తర్వాత సిఎస్సి తర్వాత ఏఐ చేరారు, ఇక్కడ రెండు చేరారు, అంటే రెండు వందల ముప్పై ఒకటి కదా, దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వటం అయితే జరిగింది. తర్వాత ఏం చేశారంటే రెండు వందల ముప్పై రెండు, రెండు వందల ముప్పై తొమ్మిది తర్వాత కంప్యూటేషనల్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, మూడోది మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్కి వెళ్ళారు ఇక్కడ స్టూడెంట్స్, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ వెళ్ళారు. నాలుగు కంప్యూటేషన్ ఇంజనీరింగ్కి వెళ్ళారు ఇక్కడ, నాలుగు కంప్యూటేషన్ ఇంజనీరింగ్ ప్రిఫర్, అంటే ఇవి C S C related, direct C S C related computation ఇంజనీరింగ్కి వెళ్ళారు. ఇంకా ఇక ఎలక్ట్రికల్కు మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఆ విధంగా వెళ్ళటం అయితే జరిగింది, వెళ్ళటం వెళ్ళారు. ఇది ప్రిఫరెన్సెస్ వారీగా, ఎందుకంటే సిఎస్సికి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చారు, తర్వాత ఎలక్ట్రికల్ ఇచ్చారు, కెమికల్, ఈ విధంగా ఉంది. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా IIT హైదరాబాద్లో మరి జూను జూలైలోనే ఉండేస్తారమ్మ. మీరు నేను చెప్పిన సూత్రాలు కానీ సూక్తులు కానీ ఫాలో అయితే మీరు జూలైలోనే, మీరు జూను ఆగస్టులోనే మీరు IIT గేట్ లోపలికి IIT హైదరాబాద్లో కానీ ఏదైనా IIT లో కానీ వెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది లైక్ చేస్తే మీరు అంతమందికి IIT లో సీట్స్ వస్తాయి. Please like, share my channel. This is me Ravikumar sir signing off. Thank you.